ప్రజల్లో అవగాహన కోసం నగరంలో వాకథాన్ నిర్వహించిన అపోలో హాస్పిటల్. అపోలో హాస్పిటల్ ఆధ్వర్యంలో ఆర్థరైటిస్ డే అవగాహన కోసం వాకథాన్ నిర్వహణ. ఈ నెల పన్నెండున ప్రపంచ ఆర్థరైటిస్ దినోత్సవం. ఆర్థరైటిస్ సమస్యలు అంటే జాయింట్ ప్రాబ్లమ్స్ అని అర్థం. తక్కువ ఫీజులతోనే స్క్రీనింగ్ పరీక్షల నిర్వహణ. ఆర్థరైటిస్ను నిర్లక్ష్యం చేస్తే వైకల్యం సంభవించే ప్రమాదం. వివరాలు వెల్లడించిన Apollo Hospital Director of Medical Services Doctor Sriram Satish. ప్రపంచవ్యాప్తంగా డయాబెటిస్, హై బీపీ, క్యాన్సర్ లాంటి జబ్బుల కంటే ఆర్థరైటిస్ సమస్య తీవ్రతే చాలామందిలో ఎక్కువగా ఉంటుందని, ఆర్థరైటిస్ సమస్యలను నిర్లక్ష్యం చేస్తే శరీర వైకల్యాలు వచ్చే ప్రమాదముందని నెల్లూరు ఆరో నగర సర్కిల్ ఇన్స్పెక్టర్ సాంబశివరావు హెచ్చరించారు. ఈ నెల పన్నెండున ప్రపంచ ఆర్థరైటిస్ డేను పురస్కరించుకుని నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో సిఐ పాల్గొన్నారు. Apollo Hospital Director of Medical Services Doctor Sriram Satish, orthopedic senior surgeons Doctor Cheemala Vivekananda Reddy, Doctor Sasidhar Reddy, Doctor Vikram Reddy, unit head Balaraju ఆధ్వర్యంలో ఆర్థరైటిస్ సమస్యలపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు నిర్వహించిన వాకథాన్ను ఆరో నగర సర్కిల్ ఇన్స్పెక్టర్ సాంబశివరావు జెండా ఊపి ప్రారంభించారు. నగరంలోని చిల్డ్రన్స్ పార్కు నుండి అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ వరకు జరిగిన ఈ వాకథాన్లో అపోలో వైద్యులు, సిబ్బంది, బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ సిఐ సాంబశివరావు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
Faded pictures on the wall, where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the magic go? Did it fade like morning glow? Love that used to light my mind, left with shadows left behind. Memories like jagged stones, cut me.
రెండు ఈ వరల్డ్ ఆర్థరైటిస్ డే సందర్భంగా ఈ డిజీజ్ ఎంత సొసైటీలో బర్డెన్ ఉందో మీ అందరికీ అవగాహన ఉంటుంది. దానికి ఎస్పెషలీ ఈ కీళ్ళ నొప్పులు అనేది ప్రతి ఇంట్లో చూస్తాము. ప్రతి ఇంట్లో ఎల్డర్స్ కి మన చిన్నప్పటి నుంచి మోకాళ్ళ నొప్పులు అవన్నీ అంటే దీనికి ఎంత జాగ్రత్తలు తీసుకోవాలో ఆ, డాక్టర్స్ ఇద్దరు మనకు చెప్పారు. మన అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో క్వాలిఫైడ్ ఆర్థోపెడిషియన్స్ ఐదు మంది ఉన్నారు. డాక్టర్ వివేకానంద రెడ్డి గారు, డాక్టర్ శశిధర్ గారు అండ్ డాక్టర్ విక్రమ్, డాక్టర్ జ్యోత్స్న, డాక్టర్ చరణ్ గారు ఉన్నారు. అందరూ ఈ సందర్భంగా, ఈ వరల్డ్ ఆర్థరైటిస్ డే సందర్భంగా ఆ, మనం రెండు స్క్రీనింగ్ ప్యాకేజెస్ స్టార్ట్ చేశాము. ఒకటి arthritis screening package one and advance screening package అనేసి. ఈ సేవలు అందరూ నెల్లూరు ప్రజలందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇబ్బందులపై ఒక అవగాహన దినోత్సవంగా జరుపుతున్నారు. ఇందులో ముఖ్యంగా అన్ని రకాల కీళ్ళ జబ్బుల గురించి దీనిలో ప్రస్తావించడం అనేది జరుగుతుంది. చాలా వరకు మనం తీసుకునే జాగ్రత్తల వల్ల, ఆహారం వల్ల, వీటి వల్ల ఈ ఈ, ఆ, వ్యాధుల వల్ల వచ్చే తీవ్రతను తగ్గించవచ్చు.
నాకు వస్తుంది.
సో దీనికోసం, అవేర్నెస్ కోసం ఈ రోజు మనం ఆ, ఇక్కడ చిల్డ్రన్స్ పార్క్ నుంచి అపోలో వరకు మనం వాకథాన్ నిర్వహించి ఆ, దీని గురించి మనం నిర్వహించ చర్చించబోతున్నాము.
సి జరపరా అందువల్ల.
ముఖ్యంగా ఆ, చాలా మంది ఎక్కువగా ఇబ్బంది పడేది వయసు రీత్యా వచ్చే ఆస్టియోఆర్థరైటిస్ అని, తర్వాత కీళ్ళ వాతం అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని, తర్వాత యూరిక్ యాసిడ్ వల్ల వచ్చే గౌట్ అని, కొన్నిసార్లు రియాక్టివ్ ఆర్థరైటిస్ అంటే శరీరంలో ఏదైనా ఇబ్బంది ఉండి, ఏదైనా ఇన్ఫెక్షన్ ఉండి, దాంతోపాటు మల్టిపుల్ అంటే చాలా అన్ని రకాల కీళ్ళు ఇన్వాల్వ్ అవడం అనేది, ఇలాంటివి. కొన్నిసార్లు ఏదైనా బాడీలో లైక్ వైరల్ ఫీవర్స్ వచ్చి దానివల్ల కూడా జాయింట్ పెయిన్స్ రావడం, ఎక్కువగా మనం చికెన్ గున్యా కానీ, ఇటీవల ఆ, కొత్త రకాల వైరస్లు వచ్చి దానివల్ల కూడా కీళ్ళ నొప్పులు అనేది మనం చూస్తున్నాము. So
World arthritis day celebrate చేసుకుంటాం. ఇది నైన్టీన్ నైన్టీ సిక్స్లో యూకేలో స్టార్ట్ అయింది. దీని గ్రావిటీ ఎక్కువ ఉండడం వల్ల, అంటే సొసైటీలో దీని బర్డన్ ఎక్కువ ఉండడం వల్ల, దీన్ని వరల్డ్ వైడ్ సెలబ్రేట్ చేయాలని చెప్పేసి యూలర్ ఆర్గనైజేషన్ డిసైడ్ చేసి ఆ, దాని ద్వారా మనం చేస్తున్నాము. Every year October twelfth. Iceberg phenomenon అంటే మనకు కనిపించేది ఓన్లీ టిప్ ఒకటే కనిపిస్తుంది, లోపల చాలా డిసీజ్ బర్డన్ అనేది సొసైటీలో చాలా ఎక్కువ ఉంటుంది. ఈ బర్డన్ ఎంత ఉంది అంటే స్క్రీనింగ్ మెకానిజం ద్వారా మనం ఆ, ఈ డిసీజ్ ఐడెంటిఫై చేసుకోవచ్చు. దీన్ని ఎందుకు ఐడెంటిఫై చేయాలని అంటే, ఆ, ఇది ట్రీట్మెంట్ కనుక లేట్ చేస్తే మనకి ఆర్థరైటిస్ ఎక్కువైపోయి సెకండరీ ఆస్టియోఆర్థరైటిస్ అంటాము. దానివల్ల వచ్చేసి కీళ్ళు మొత్తం అరిగిపోయి వాళ్ళకి క్రిపుల్డ్ అయిపోతారు, అంటే నడిచేదానికి కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. సో వీళ్ళకి ముందుగానే ఐడెంటిఫై చేసి, సైనోవైటిస్ స్టేజ్లో ఐడెంటిఫై చేసి కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోగలిగితే కనుక వీళ్ళకి ఈ క్రిపులింగ్ అనేది తగ్గించేసి సొసైటీ మీద బర్డన్ తగ్గించేందుకు అవకాశం ఉంటుంది.
ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఆర్థరైటిస్ గురించి ప్రజల్లో అవగాహన కల్పించడం, అదేవిధంగా వాళ్ళ జీవన విధానంలో మార్పు కలిగించి వాళ్ళు హ్యాపీగా ఎటువంటి పెయిన్ లేకోకుండా ఉండాలనే దాని మీద ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ఈ బిజీ లైఫ్లో చాలా మంది ఈ ఫాస్ట్ ఫుడ్ తినటం, అదేవిధంగా స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవటం, దాని మూలన రకరకాల వ్యాధులు వస్తా ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఈ ఆర్థరైటిస్ రావడం, అది కూడా వాళ్ళు తెలుసుకోలేకపోవడం, ఈ పెయిన్తోనే వాళ్ళు కంటిన్యూ అవడం, చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీన్ని ఎంత సింపుల్గా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటూ, చిన్న చిన్న మెడికేషన్ ద్వారా అవేర్నెస్ కలిసి దాని ప్రాబ్లం నుంచి ఆ, బయటపడే విధంగా మన డాక్టర్స్ అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మంచి ట్రీట్మెంట్, అవగాహన కల్పించడం కోసం ఏర్పాటు చేస్తున్నారు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.